యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండో వచనం, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. ఇక్కడ చాలా మంచి మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను నేనే మిమ్మును ఓదార్చగలవాడను. మా ఓదార్పు ఏ మనుష్యుడు ఇవ్వలేడు. కానీ ఇక్కడ అంటున్నాడు, నేను నేనే అంటున్నావు. ఓదార్పు లేక ఉన్నావా? నీ వారు పెట్టే మాటలకు బాధతో ఉన్నావా? మనుషులు వేసే నిందను చూసి భయపడుతున్నావా? నింద నీ మీదే పదే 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 నీ మీదకే వస్తుందా? బాధ చేత నీ హృదయం ఉందా? ఎవరు వేసే మాటను చూసి వేదన పడుతున్నావా? భయపడొద్దంటున్నాడు దేవుడు. ఎందుకంటే నరుడు తృణీకరింపబడినవాడు అని ఇక్కడే రాసింది. చనిపోవు నరునికి నువ్వెందుకు భయపడుతున్నావు? వారు నిన్ను నిందిస్తున్నారా? మాటి మాటికి మాటల ద్వారా శోధిస్తున్నారా? మాట వేదన పరుస్తున్నారా? నా తల్లి, నా చెల్లి, ఏ నింద చూసి భయపడుతున్నా నా తల్లి? ఏ మాట వల్ల కుమిలిపోతున్నావు? ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు. ఏ మాటకు నువ్వు భయపడుతున్నావో నాకు తెలీదు. ఏ నింద నీ మీద వేశారో తెలీదు. చెయ్యని దాన్ని ఎక్కడ నీ తల మీద పెట్టారో తెలీదు. కానీ రాత్రి నిందకు భయపడుకున్న తల్లి, ఓదార్చువాడు నేనున్నాను. ఆ నిందను తీసివేసేవాడును నేనున్నాను. మనుషులు పెట్టే నిందకు భయపడుతున్నావా? మనుషులు మాట్లాడే మాటలకు నువ్వు దిగులు పడుతున్నావా? దిగులు పడొద్దు. నేనే నీ పక్షానున్నాను. నేను నేనే నిన్ను ఓదార్చగలిగిన వాడును. నేను తప్ప మరొకరు. ఒకవేళ ఒక్క క్షణం ఓ మనిషి మాట ఓదారుస్తుందేమో నా తల్లి, నా చెల్లి, ఒక క్షణం తన బాధ నుండి తీసినాడు. నేను నేనే నిన్ను ఓదారుస్తానంటున్నాడు. మరి ప్రభు చేతిలోకి వద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రభువా, నువ్వు ఓదారుస్తానంటున్నావు. నిజమే, మనుషులు పెట్టిన నిందకు, చెయ్యని వాటికి తల వంచి దిగులు పడుతూ కుమిలిపోతున్నాను. ఆ భారము నుండి, ఆ బాధ నుండి తీసివేస్తున్నందుకు స్తోత్రాలు, కార్యము చేస్తున్నందుకు స్తోత్రాలు, ఓదార్చి గొప్ప కార్యము చేస్తున్నందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.